నిజంగా నాకు
భాస్కర్ గారు, నరేష్ గారు చూస్తే నాకు గుర్తొస్తుందండి.
అది కాదురా రే. అరే నాన్న నువ్వు అరే నరేష్, నీకు పెళ్ళి అవ్వాలంటే ఇలాంటి డ్రెస్ ఒకటి వేసుకో, పెద్దగా ఉన్న ఆయన పెళ్ళి అవుతుంది. మనం దించండి జాగ్రత్తగా.
20,000 పోయి గంజి కెడుతూ.
సార్ వాటర్ లేదు, మజ్జిగ తాగండి. సారీ, ఇందాక గొంతు పట్టాడు. అరే సరే, గొంతు వాయిస్ రాలేదు. ఇప్పుడు మీ అందరి కోసం బ్రహ్మాండంగా చేస్తాడు. ఒక నిమిషం, ఇది ప్రభాస్ గారి వాయిసా? ఇప్పటిదాకా ఆడి మీద కోపం వచ్చింది. ఆడు నువ్వేమవుతారా?
అన్నదమ్ములు.
అరే వాడు సౌండ్ అని చెప్పి అబద్ధాలు చెప్పుకొని తిరుగుతున్నాడు. నువ్వు మిమిక్రీ ఆర్టిస్ట్, అది ప్రభాస్ గారి వాయిస్.
ఎస్.
అమ్మా ఒక్కరికైనా మీకు అది ప్రభాస్ గారి వాయిస్ లాగా వినిపించిందా? ఏదో మోసం రానుడు బాత్రూంలో అది కాదురా సార్, నేను మెదక్లో ఉంటా.
ఓకే.
ఆ స్మార్ట్ వాచ్ ఉంది కదా, ఆ వెనకాల కట్టిన బిల్డింగ్ ఉంది కదా, ఆ వెనకాల ఇల్లు మాదే.
అవును. Okay okay.
నేను ఏ వాయిస్ అయినా బ్రహ్మాండంగా చేస్తా.
నేను చేసిన తర్వాత చేయి తమ్ముడు.
మీరే నా తమ్ముడు అంత ఉన్నారు, మీరు సార్ ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్.
నువ్వు పక్కన ఏడు
ఏ వాయిస్ అయినా బ్రహ్మాండంగా చేస్తా.
ఏ వయసు చేస్తా?
ఏ వాయిస్ అయినా బ్రహ్మాండంగా చేస్తా.
ఎటువంటి వయసు అయినా?
ఎటువంటి వాయిస్ అయినా.
నీకు దమ్ముంటే మైకేల్ జాక్సన్ వాయిస్ చేయరా?
అమ్మ మైకేల్ జాక్సన్ ఏం చేస్తాడు? డాన్స్ చేస్తాడు.
పోనీ ఒసామా బిన్ లాడెన్ గారు వాయిస్ చేయరా?
ట్రంప్ గాడి తెలిస్తే కంపు కంపు అవుద్ది.
పోనీ మన్మోహన్ సింగ్ గారు వాయిస్ చేయి.
అమ్మ మన్మోహన్ సింగ్ మాట్లాడటం మీరు ఎప్పుడైనా చూసారా? ఒక్క వాయిస్ చేస్తే మెదకు దద్దరిల్లిపోద్ది. Please bless me sir.
చెయ్యి చెయ్యి.
Surappa Siddappa, నేను సింహం లాంటి, అది గడ్డం గీసుకోలేదు, నేను గీసుకుంటా, అదొక్కటే తేడా. మిగతా అన్ని same to same. Last punch మంది అయితే దానికి వచ్చే కిక్కే వేరప్ప.
చప్పట్లు!
Medak bus stand.
Super super, అంతా బాగుంది.
Thank you.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు వాయిస్ చేయి.
దత్తత చేసుకోవడం అంటే జేబులోంచి డబ్బులు తీసి రంగులు రోడ్లు వేసి వెళ్ళిపోవడం అనుకున్నారా? నిన్ను వీణ్ణి వాణ్ణి మొత్తం దత్తత తీసుకుంటా. ఊరు నుంచి చాలా తీసుకున్నారు, మొత్తం ఇచ్చేయండి, లేకపోతే లావైపోతారు.
చప్పట్లు!
Medak bus stand.
Super super, అంతా బాగుంది.
Thank you.
ఇప్పుడు మహేష్ బాబు గారు వాయిస్ చేయి.
ఏడా వాటర్ బాటిల్ రెడీ?
అవో ఆడు.
రారా కింద లేదా? ఎవరు?
నాగార్జున.
తారీఖు నీకు భయం అంటే ఏంటో చూపిస్తా. 1వ తారీఖు నువ్వు ఫినే. ఇదేవరిది?
మళ్ళీ చెయ్యనియా?
ప్రచారం కాదనియా.
ఏ వయసు అనియా?
మహేష్ బాబు అన్నయ్య. గుంటూరు కారం.
కారం ఎక్కడ ఉంటుంది?
పోస్టర్ మీద.
ప్యాంట్లో కొడతారు మెదక్ మొత్తం. అది మహేష్ బాబు వాయిస్ రా. సరే, హీరోలోనే టాప్ హీరో.
ఓకే ఓకే.
ఓకేనా? జాగ్రత్తగా విను. రావాలనుకునే మనిషి వచ్చినప్పుడు ఆనందపడాలే గాని ఆశ్చర్యపోతారే. కాశీకి పోయాడు, కాషాయం మనిషి అయిపోయాడు, వారణాసికి పోయాడు, వరుస మార్చాడు అనుకున్నారా? అదే రక్తం, అదే పౌరుషం. ఎలా ఉంది సార్?
చప్పట్లు!
Thank you.
ఇన్ని రోజులు ఎక్కడున్నా?
Medak bus stand.
Super super, అంతా బాగుంది. లాస్ట్ చిరంజీవి గారు వాయిస్ చేసి ఆటోకి వెళ్ళిపో. చాలా ఆటోలు ఉన్నాయి ఇక్కడ.
సరే అమ్మా, ఇలా రా. ఇలా కోస్తా. ఎవరు?
ప్రభాస్.
ఎన్ని బట్టలు ఎక్కడ కొన్నారంటే కొట్టేటట్టు చెప్తారేంటి, నాకు అర్థం కాదు. తెలుగు రాదా? రే, నిన్ను పిలిచినందుకు నా చెప్తే నేను కొట్టుకోను. బయటికెళ్ళు. ఓకే. ఏ కిరణ్, మే తుమ్సే ప్యార్ కియా యార్. ఎవర్రా?
సల్మాన్ ఖాన్. ఆమీర్ ఖానా?
అమెరికా అనలేదు.
స్వీట్ ఖాన్ అన్నాడా?
సార్, ఒక విషయం చెప్తాను. మీరెవ్వరు హీరో వాయిస్ గుర్తుపట్టలేదు కాబట్టి విలన్ వాయిస్ చేస్తారు.
విలన్ అయితే బాగా గుర్తుపడతా.
ప్రామిస్?
నీ మీద ఒట్టు.
నా మీద ఒట్టంటే నేను పోతా.
అందుకే నీ మీద ఒట్టు.
అరే ఎవరు గుర్తుపెట్టారు.
ఇది నాకు వచ్చు.
అరే నా ఇంటికి వచ్చి కోటి రూపాయలు పట్టుకో, మళ్ళా సంపాదించుకుంటా. నా ఇంటికి వచ్చి కేజీ బంగారం పట్టుకో, మళ్ళా కొనుక్కుంటా. మోసం వస్తుందా మరి? అరే స్వప్న ఉరుమైతేనే మెరుపుండ్రా. స్వప్న సంక్రాంతి ముగ్గు అయితే అందులో గొబ్బెమ్మనరా. గంగు నుంచి గొబ్బెమ్మలు తొక్కేసినట్టు నా గుండె గొబ్బెమ్మలు తొక్కేస్తావా? నిన్ను మామూలుగా చెప్పండి రా. నిన్ను ముక్కలు బాత్రూమ్కి వెళ్తావా?
లేదు.
నిన్ను ముక్కలు ముక్కలు నరికి నా ప్రేమకు రక్తాభిషేకం పెడతా.
చప్పట్లు!
100% వచ్చిందా?
100% వచ్చింది.
As it is.
As it is.
ఎవరు?
Posani.
ఆ?
పోసాని.
రాజా, బంగారు రాజా.
ప్రకాష్ రాజ్ గారు.
ఏరా పొట్టినాయాలా, మెదక్కొచ్చి నా పరువు తీస్తావా? ఇక్కడ నుంచి ఎలా వెళ్తావో చూస్తా. మెదక్లో 30 సుమ్మలు పెడతా.
ఇటుపక్క ఇటుపక్క.
ఏంటి?
హెడ్ మసాజ్ కాదా?
వార్నింగ్ రా. మెదక్లో 30 సుమోలు పెడతా, మిస్ అయితే నర్సాపూర్లో 40 సుమోలు పెడతా, అటు ఇటు కాదని హైదరాబాద్ వెళ్తే ఓఆర్ఆర్ మీద 100 సుమోలు. రేపు పొట్టి ఇక్కడ నుంచి ఎలా వెళ్తావో చూస్తా.
ఒరే ఇన్ని సూమోలు పెట్టే బదులు ఒక సూమో పెడితే ఎక్కిపోతా కదరా, ఎవరో పిలిపించింది. Thank you.
ఇంకా అరే నాన్న, అరే హలో హలో హలో,
Hello hello.
Check check, అంతకన్నా మనం ఏం చేయాలి?
అమ్మా, అయ్యా, ఈ షాపింగ్ మాల్ గురించి మాట్లాడడానికి కర్ణాటక నుండి ఎమ్మెల్యే గారు రాబోతున్నారు. గట్టిగా చప్పట్లు. ఓకే, ఆయనకి పిండి వంట శబ్దం వచ్చినా వెళ్ళిపోతాడు. Let's welcome Karnataka MLA. ఎవరో దున్నపోతు స్టేజ్ ఎక్కించింది సార్, ఎమ్మెల్యే గారు.
దేని ఎలా రా ఒకసారి. అక్కడ ఒక అమ్మాయి వీడియో తీస్తుంది, తీయొద్దని చెప్పు.
అమ్మా, వీడియో తీయకు, పనికొచ్చే ముఖం కాదు ఇది.
నేను వీడియో తీయొద్దన్నా, పనికొచ్చే ముఖం కాదు. దేని ఎవడో విజిలేస్తున్నాడు, ఎవరు ఆపమను.
Watchman sir.
అయితే ఓకే. దేని గురించి మాట్లాడాలి?
CBS.
CBS గురించి మాట్లాడతా. అంతకన్నా ముందు ఒక మహానుభావుడి గురించి మీరు తెలుసుకోవాలి.
ఎవరు సార్?
మా తాత.
మీ తాత గురించి ఎవరికి కావాలి?
అరే అరే నాన్న, సౌండ్ ఎంత బాగా సౌండ్ వస్తుంది చూడు, అస్సలు గెలకొద్దు. నీ కాలుకి దండం పెడతాను, ముట్టుకోకుండా ఉంటాను. ఎవరితో అనుకు నువ్వు అసలు?
నేనా CBS తాలూకా.
పనికెళ్ళు. ఎవడురా నువ్వు? మా తాత గురించి చెప్పాక ఎవరి గురించి అయినా మాట్లాడతా.
సౌండ్ అయిన మా అన్న.
ఆడా ఎవడు వరుసలో తెలిసి కాకిలాగా ఉన్నాడు, ఆడు నీ తమ్ముడు.
ఏ వెళ్ళిపోయే టైంకి నీ మీద రాయలేకపోతే నన్ను అడగా.
ఎవడు ఆడు నువ్వు కలిసే కొడతారు నన్ను.
ఇద్దరు చేసి
ఏదా రే, ఆడు నువ్వు ప్లాన్ వేశారు నన్ను కొట్టడానికి. సరే, మా తాత గురించి చెప్పాలంటే 1947లో మా తాత, మళ్ళీ ఎందుకు గెలుపుతున్నారు దాన్ని? ఉన్న ముగ్గురు ఊరు వెళ్తే రంకు ముగ్గురు రాయిసి.
వస్తా సార్ రాయి.
సరే, 1947లో మా తాతగారు మెదక్కులో నీళ్లు లేనప్పుడు ఏం చేశారు?
ఆ బంగారం ఏంటి ముద్దు కావాలా?
మా తాతగారు, మా బామ్మగారు ఇద్దరు ప్రతిరోజు
సరిపోతే ఇంకోటి.
నేను ఇస్తారా? అరే ఇక్కడ నేను మా తాత గురించి చెప్తే ఎవరితో మాట్లాడుతున్నావు?
మా ఎవరితో
వెనకెళ్ళు, కాల్చి పారేస్తా పందులు కాల్చినట్టు. ఎవర్రా నువ్వు?
మీరు పన్ను వేసేటోళ్ళ
ఓకే, సీరియస్. 1947లో మా తాతగారు,
సార్ మైక్ పెంచు, తగ్గించు, వెనక్కి వెనక్కి
ఒరేడు ఎక్కడికి వెళ్ళాడు? రాయి తేడానికి వెళ్ళాడు, కంపిటీషన్ ఉన్నావా?
వెనక్కి వెనక్కి, లెఫ్ట్ లెఫ్ట్ రైట్.
ఆ స్టేజ్ ఇంటికి వెళ్ళిపో. మీరెందుకు తిరుగుతుర్రు?
అరే నువ్వే కదరా లెఫ్ట్ వెళ్ళు, రైట్ వెళ్ళు, స్ట్రైట్ వెళ్ళు అన్నా.
మిమ్మల్ని కాదు సార్, మా సౌండ్ ఏదో చెప్పా. ఇది కూడా వేసి కూడా ఎవరో నీకు ఎమ్మెల్యే సీట్ ఇచ్చింది?
1947లో మా తాతగారు.
సిగ్గులేరా? మనిషివా పశువా? ఆడే ఆడెవరో రోడ్డు మీద కారెంట్ పెట్టాడు.
ఎవరు? బుద్ధుందా?
పుట్టిందిరా, సిగ్గుందిరా, మనిషివా పశువా?
సిగ్గుందా? మనిషివా పశువా? ఎవర్రా?
అదే తిట్టాడు సరిగ్గా.
కారు కొంటే సరిపోదు, అది ఎక్కడ?
కారు కొంటే సరిపో, అది ఎక్కడ పెట్టాలి పంది.
ఎవడు?
అదే
బుద్ధుందా?
పుట్టిందిరా.
ఎంత ట్రాఫిక్ జాము? ఇంతకీ కారు నెంబర్ అంత?
0000.
అది నా కారు.
అయ్యా
ఒరే 0000 నెంబర్ కాదురా బోసిడీకే.
మరి
0000 ఉందా? అది ఆడి కారు.
ఆడికారు మీరే చేసుకొచ్చారు.
కంపెనీ ఆడి కారు రా, అది డిజైన్.
ఓకే,
జాగ్రత్త పెట్టమని కారు.
అదొక్కటి పక్కన పెట్టండి అమ్మా, చెత్తకుండా పక్కకి.
CBS గురించి మాట్లాడుతా, అంతకన్నా ముందు మా తాతగారు 1947లో మా తాతగారు
చూసారా? ఎవరైనా చూసారా?
చూపిస్తే అందరికీ చూస్తారు. ఏమైంది?
మా గేదె తప్పిపోయింది.
బరి తప్పిపోయింది.
ఆ,
బరి తప్పిపోతే నేనేం చేయాలి?
దాన్ని కనిపెట్టండి. అది ఎక్కడుందో కనిపెట్టండి.
ఇప్పుడు కనిపెట్టమంటే దాంతో సంసారం చేసి పిల్లలు కనమంటది. పళ్ళు రాలితే పో.
ఏమైందమ్మా?
మా గేదె కనిపించట్లేదండి.
నీకేం అనిపించట్లేదా?
ఆ,
నువ్వేం కంగారు పడకు, నీకేం ఇక్కడే ఉంది.
ఎక్కడ?
ఇదేంటి?
గౌడి గేద.
అది బర్రె.
పాలు కావాలండి.
చాలా తెచ్చేయచ్చు కదా.
ఎక్కడి నుంచి వస్తా?
దాంతో హార్లిక్స్ తాగాలండి.
మేమే ముందు పాలు రావాలి కదమ్మా హార్లిక్స్ తాగాలంటే. పో.
ఒక అర లీటర్ అన్న ట్రై చేయండి అంటే.
పోనీ ఒక పాల ప్యాకెట్ అంతన్నా, ఒక చిన్న పాల ప్యాకెట్.
ఏమైందిరా? నిజంగా నిన్ను మీ అన్నం కుప్పం కొట్టుడు కొడతారా? ఏమేం చెప్పు
అమ్మాయిలు తగ్గిపోయారు.
అమ్మా. మీ ఆడాళ్ళకి ఇదే బాధ, షాపింగ్ వస్తే అన్నీ మర్చిపోతారు. చిన్న పిల్లాడు తప్పుడిపోయాడు, నేను ఎతికి పెడతాను నాన్న. అమ్మ పేరు చెప్పు.
అమ్మా,
ఎవడమ్మా?
మా అమ్మ,
ఏ యూజ్లెస్ ఫెలో. అమ్మకి ఒక పేరుంటుంది.
మమ్మీ. గట్టిగా చెప్పచ్చు.
సార్, ఆ మైక్ ఇవ్వమ్మా ఒకసారి.